నిన్న కోటిలో ఏదైతే ఆశావర్లకు సంబంధించి చాలా వరకు అయితే గందరగోళ పరిస్థితులు అయితే ఏర్పడినాయి. పోలీసులు కూడా వారి మీద లాఠీ చార్జ్ చేశారు. వారు ప్రస్తుతం అయితే ఉస్మానియా ఆసుపత్రిలో ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మనతో అయితే ఏదైతే కార్మిక శాఖకు సంబంధించిన అధ్యక్షుడు రాంబాబు ఉన్నారు. రాంబాబు గారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, నిన్న జరిగినటువంటి దాడిని మీరు ఎట్లా చూస్తారు?
వాస్తవంగా ప్రభుత్వం దగ్గర సమాధానం లేదు. వాళ్ళు ఇచ్చిన హామీని అమలు చేయమని చెప్పేసి ఆశాలు అడిగినారు. పద్దెనిమిది వేలు ఆశాలకు జీతం పెంచుతామని ఎన్నికల సందర్భంలో రేవంత్ రెడ్డి గారే హామీ ఇచ్చిండు. ఆ హామీలు అమలు చేయమని చెప్పేసి వచ్చి అడిగిన పాపానికి వాళ్ళ మీద దాడి చేశారు. ఇంకా వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? అందుకని ప్రభుత్వానికి చేతకాక దాడి చేయిస్తున్నది. దీన్ని మనం మేము చాలా సీరియస్గా తీసుకుంటాం. మీరు ఇచ్చిన హామీని అమలు జరిగే వరకు మేనిఫెస్టోలో మీరే పెట్టినారు, పద్దెనిమిది వేల రూపాయలు జీతం ఇస్తామని చెప్పినారు. ఆశాలకు పద్దెనిమిది వేల జీతాలు ఇచ్చే వరకు ఇరవై ఎనిమిది వేల మంది తప్పకుండా ఈ పోరాటంలో పాల్గొంటారు. ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి అంతూ చూస్తారు. మీరు జీతాలు పెంచండి, జీతాలు పెంచితే ప్రశాంతంగా ఉంటారు.
అంటే తెలంగాణ
ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తారు. ఇప్పుడు డ్యూటీలు చేసుకుంటే కొట్లాడుతున్నారు. భవిష్యత్ కాలంలో ఎట్టుంటుందో కూడా చెప్పలేము.
అంటే జీతాలు పెంచాలని మాకు కూడా ఉన్నది, కానీ ప్రభుత్వంలో బడ్జెట్ లేదు, సంవత్సర కాలంలోనే అన్నీ చేయలేము కదా అని చెప్తున్నారు. మరి మరి మీరు ఎలాంటి సమస్య?
మరి చదువు చదువుకోకుండా ఎందుకు ఇచ్చినావు హామీలు? రేపు రాబోయే కాలంలో ముఖ్యమంత్రిని అయితే ఈ రాష్ట్రం ఏంది, దీనికి బడ్జెట్ ఎంత ఉంటుంది, ఎవరికి ఏం చేస్తాం అనేది సోయి ఉండాలి కదా. సోయిండు నువ్వు హామీలు ఇవ్వాలి. మరి ఇత్తివి హామీలు జనం నమ్మారు, ఇస్తామేమో నీకంత అవగాహన ఉందేమో అని. ఇవాళ నువ్వు అమలు చేయలేకపోతున్నావు అంటే అవగాహన లేని ముఖ్యమంత్రివి కదా. అవగాహన లేని ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని ఎడితీసపోతావు. అందుకని డబ్బులు లేవు, లేదనుకుంటే బడ్జెట్ లేదు, ఈ కహానీలు వద్దు. నువ్వు నువ్వు మొట్టమొదట మరి ఏ ఏం ఆలోచన చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నావు? ఎవరిని మోసం చేసి ఓట్లు అడిగినావు? మేము మేము అడుగుతున్నది అదే. నువ్వు అవగాహన లేదనడం అనేది మరీ తెలివి తక్కువతనం.
అంటే హామీల పట్ల ప్రజలంతా సానుకూలంగా ఉన్నారు, వాళ్ళు కూడా వేచి చూస్తున్నారు. కావాలనే బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, అటు బీజేపీ నాయకులు కావచ్చు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని రేవంత్ రెడ్డి అంటున్నారు.
రేవంత్ రెడ్డి అంత అమాయకులు కాదు ప్రజలు. రే మేము రెచ్చగొడితే రేవంత్ రెడ్డి మేము రెచ్చగొడితే ఆశాలు రెచ్చిపోతారా? వాళ్లకు నూరు కదా కాగిత కాగితాలు రాసిచ్చినావు, పట్టా కాగితం రాసిచ్చినట్టు రాసిచ్చి పేపర్లలో చూపించినావు. పేపర్లో చూపించేసి నేను మీకు పద్దెనిమిది వేలు చేస్తా, ఉద్యోగ భద్రత ఇస్తా అని నువ్వు రాసిచ్చినావు. నువ్వు రాసిస్తే వాళ్ళు బజారుకు వస్తున్నారు. మేము ఎంతమంది ఉన్నాం బయట? నిన్న నాలుగైదు వేల మంది ఉన్నారు. నాలుగు వేల మంది ఆడవాళ్ళు వస్తే వాళ్ళందరూ కూడా అదేనా? మేము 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 లీడర్లు ఐదారుగురు ఉండి ఉండొచ్చు, మాకు అనుబంధ సంఘం కాబట్టి మేము ఉంటాం. మేము వాళ్ళు వాళ్ళందరూ బయలుదేరి వచ్చింది మహిళలు. నువ్వు మహిళలందరినీ రాజకీయంగా వీళ్ళంతా బీఆర్ఎస్ వాళ్ళు లేదు పొలిటికల్ గొడవ చేస్తారనుకుంటే నీ కర్మ, భవిష్యత్తులో అనుభవించాల్సి వస్తుంది. ఇప్పటికైనా అర్థం చేసుకొని ఇచ్చిన హామీని అమలు చేయడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఇదే వాళ్ళు రెచ్చగొడుతున్నారు వీళ్ళు రెచ్చగొడుతున్నారు అంటే వాళ్ళు వీళ్ళు రెచ్చగొడతా ఉంటే ఇక వీళ్ళకి ఏమీ తెలియదు, అందుకని వీళ్ళందరూ కలిసి ఎవరో రెచ్చగొడుతుంటే ఎంటపోతున్నారు అని అనుకుంటే నీ కర్మ.
ఒకవైపు శాంతియుతంగా ఎవరైనా నిరసన తెలుపుకోవచ్చు అని, మరోవైపు ఇట్లాంటి పోలీసుల దాడులకు పాల్పడుతున్నారు. ఎట్లా చూస్తారు మీరు?
వాస్తవం అదే చెబుతున్నాం. ఈ వాస్తవంగా ఈ ప్రజాస్వామ్యంలో పర్టికులర్గా నిన్నటి రోజుకో ప్రత్యేకత ఉన్నది. తెలంగాణలో నువ్వు సరైందా సరైంది కాదా అనేది అది వేరే చర్చ. ఏమైనా నువ్వు తెలుగు తల్లి విగ్రహాన్ని ప్రశ్ని ఒకటి నువ్వు ప్రారంభిస్తున్నావు. ఆ ప్రారంభించే రోజన్నా కనీసం మలయాళ మహిళల మర్యాదగా ఉండాలి కదా. నీకు మర్యాద లేకుండా ఓ పక్కన సాయంత్రం ప్రోగ్రాం పెట్టుకొని ఉదయం పూట ఆ మహిళలందరినీ మగ పోలీసు వాళ్ళతో ఇష్టం వచ్చినట్టు కొట్టిస్తే ఇంకా నీకు మర్యాద ఎక్కడిది, నీకు పద్ధతి ఎక్కడిది, నీకు తెలివి ఎక్కడిది, మహిళల పక్కన గౌరవం ఎక్కడిది? అందుకనే మేము దీన్ని ఒక రకంగా చెప్పాలంటే ఈ ప్రభుత్వం అడ్డగోలుగా గుడ్డెద్దు శాలబడ్డట్టుగా పోతున్నది. ఏదో మాటలు ఇచ్చినాం, హామీలు ఇచ్చినాం, అధికారాన్ని ఇచ్చిండ్రు, ఉన్న నాలుగు రోజుల కోసం స సదురుకోవాలనే ప్రయత్నంలో ఉన్నారు తప్ప హామీలను అమలు చేయడం ఎట్లా అని చెప్పేసే ప్రయత్నంలో ఈ ప్రభుత్వం లేదని మేము అనుకుంటున్నాం.
అంటే మహిళల పట్ల గౌరవం ఉండేపటికే మేము ఏదైతే మహాలక్ష్మి స్కీమ్ కూడా అమలు చేస్తున్నామని చెప్తున్నారు.
మహా ఇప్పుడు మహాలక్ష్మి స్కీము అమలు చేస్తున్నాము లేదనుకుంటే పలాంది పలాంది అని చెప్పేసి చెప్పి ఒకటో రెండో చెప్పి తప్పించుకునే నువ్వు తులం బంగారం ఇస్తామన్నావు, అదేమి పోయింది. జీతాలు పెంచుతున్నావు, అదే అదేటి పోయింది. రైతులకు ఇస్తున్న పదిహేను వేలు ఎక్కడికి పోయినాయి? ఇక ఇట్లా మాట్లాడుకుంటూ పోతే నాలుగు వందల ఇరవై మాట్లాడాలా. ఆ నాలుగు వందల ఇరవై చెప్పి నువ్వు ఎంత చేసినావు అంటే నీ పర్సంటేజ్ దీ పోని.
అంటే ఇప్పుడు
నువ్వు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినావు, నాలుగు వందల ఇరవై హామీలలో అమలు చేసిన దాన్ని చూస్తే నువ్వు పర్సంటేజ్ థర్టీ ఫైవ్ మార్క్స్ రాదు, నువ్వు ఫెయిల్.
ఓకే, రే రేవంత్ రెడ్డి ఏదైతే కార్మిక శాఖ కూడా ఆయన దగ్గరే ఉంది, ఆయన కూడా కార్మిక శాఖ మినిస్టర్ కూడా, ఆయన ఇప్పటి వరకు మరి ఏమైనా స్పందించిండా ఈ వీళ్ళ పట్ల?
ఆయన హోమ్ మినిస్టరు, ఆయన కార్మిక శాఖ మంత్రి. హోమ్ మినిస్టర్గానేమో దాడి చేయించిండు, కార్మిక శాఖ మంత్రిగా కనీసం వాళ్ళు ఏమడుగుతున్నారు అని చెప్పేసేసి ఇంతవరకు చర్చించిన వాళ్ళు లేరు, పిలిచిన వాళ్ళు లేరు, మాట్లాడిన వాళ్ళు లేరు. ఆయన ఆయన పనిలో ఆయన ఉన్నాడు. ప్రజల్ని, కార్మికుల్ని, ఇచ్చిన హామీల్ని మర్చిపోయి ఆయన ఆయన పద్ధతుల్లో ఆయన తిరుగుతున్నాడు.
అంటే రానున్న రోజుల్లో మీ కార్యాచరణ ఏంది వీళ్ళ పట్ల, ఏదైతే ఆశా వర్కర్ల డిమాండ్స్ పట్ల?
తప్పకుండా ఆశా వర్కర్లకు ఇచ్చిన హామీ అమలు జరిగే వరకు, పద్దెనిమిది వేల వేతనం వాళ్ళకు వచ్చే వరకు, ఉద్యోగ భద్రత కల్పించబడేంత వరకు ఆశాలను ఐక్యంగా పోరాటాలకు తీసుకొస్తాం. ఈ పోరాటాలు ముందుకు పోతాయి.
ఓకే అమ్మ, మీరు చెప్పండి, నిన్న చాలా వరకు దాడి జరిగింది, మీ మీద కూడా భౌతికంగా దాడి జరిగింది, హాస్పిటల్లో కూడా వెళ్ళారు. ఇప్పుడు పరిస్థితి ఆరోగ్యం నిలకడగా ఉందా మీ విషయంలో?
నిలకడ అంటూ ఏమీ లేదు. కాకపోతే ఇక్కడ నేను నేను కాన్షియన్స్లో లేను. అసలు ఫస్ట్ జరిగిందే దాడి నా మీద. మా ఫ్రెండ్కు దెబ్బ తగిలింది, పడిపోయిందని చెప్పి నేను మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిన. ఫస్ట్ నేను వాళ్ళతో చెప్పింది ఏంటంటే పన్నెండు గంటలకు మేము మెమోరాండం ఇచ్చేసి వెళ్ళిపోతామని చెప్పినాం. ఇది ధర్నా కాదు, రాస్తారోకో కాదు, ఇంకేది కాదు, జస్ట్ మేము వినతి పత్రం ఇచ్చి వెళ్ళిపోతాము. అది మేము కొత్త డిమాండ్స్ పెట్టట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే పెట్టిందో ఆశాలను గుర్తిస్తా, నేను గౌరవిస్తా అని చెప్పి ఇస్తున్న తొమ్మిది వేలు సరిపోవు, నేను ఉద్యోగస్తులుగా గుర్తిస్తా, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తా, ఇస్తున్న తొమ్మిది వేలను డబల్ చేసి పద్దెనిమిది వేలు ఇస్తా అని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన మాటనే కాబట్టి మేనిఫెస్టోలో పెట్టిన డిమాండ్లను వినతి పత్రం రూపకంగా నిన్న అసెంబ్లీ సమావేశాల తొలి రోజు, ఇంకొకటి కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ అన్నారు కదా, మేము మహిళలము, మా పట్ల జాలి దయ కలుగుతుందేమో, కలిగే పద్దెనిమిది వేలు ఇస్తా ఉద్యోగ భద్రత కల్పిస్తా అన్నాడేమో అనే ఒక నమ్మకంతో నిన్న కార్యక్రమాన్ని వినతి పత్రం ఇచ్చి, ఆ వినతి పత్రాన్ని మా అధికారులు, మేమేం ఎమ్మెల్యేలు ఇల్లు ముట్టడి చేయలేదే, మినిస్టర్స్ ఇల్లు ముట్టడి చేయలేదే, సీఎం గారి ఇల్లు ముట్టడి చేస్తాం, అట్లీస్ట్ మేము అసెంబ్లీ ముట్టడి గిడ పిలుపునివ్వలే. మా అధికారులు డిహెచ్ గారు కావచ్చు, మా హెల్త్ కమిషనర్ గారు కావచ్చు, వాళ్ళకు ఒక వినతి పత్రం ఇచ్చి మాస్ మెమోరాండం పేరుతో ఒక వినతి పత్రం ఇచ్చి, ఆ వినతి పత్రం
అంటే ఇంకొక చిన్న క్వశ్చన్, అక్కడ మీరు సీఐని కొట్టిరని కూడా చాలా వరకు వార్తలు అయితే సర్క్యులేట్ అవుతున్నాయి. నిజంగానే మరి మీరు కొట్టిరా లేకపోతే అనుకోకుండా జ- జరిగిన పరిస్థితులు అవి?
కాదండి, కా అది ఎవ్వరు ఎవరిని కొట్టాలని కాదు. అక్కడ జరిగింది ఏంటంటే వాస్తవానికి నేను చెప్పాను వాళ్ళతో, పన్నెండు గంటలకు ఎగ్జాక్ట్గా మా వాళ్ళందరూ దగ్గరలోనే ఉన్నారు, పన్నెండు గంటలకు మేము వినతి పత్రం ఇచ్చి వెళ్తామని. మీరు విజువల్స్లో చూడండి, అన్ని మీడియా వాళ్ళు మీకు హ్యాట్సాప్ నిన్న, ఎందుకంటే నేను మీ మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. అక్కడ జరిగిన ప్రతి సన్నివేశాన్ని మీరు చిత్రీకరించడం జరిగింది. నిజంగానే ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి మీరు అలర్ట్గా ఉండకపోతే మా మీద అభియోగం అది నిజం చేసేవాళ్ళు. ఎందుకంటే చాలాసార్లు నన్ను పక్కకు వెళ్ళి కూర్చోండమ్మా అని చెప్పేసి వాళ్ళు అన్నారు. అన్నప్పుడు నేను ఒకటే మాట అన్నా, మేము ధర్నా చేయట్లేదు, రాస్తా రోకో చేయట్లేదు, జస్ట్ వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము, మా వాళ్ళందరూ దగ్గరలో ఉన్నారు, పన్నెండు గంటలకు నేను అధికారులకు వినతి పత్రం ఇచ్చి ఇక్కడ నుంచి వెళ్ళిపోతామని చెప్పాము. అక్కడ పక్కకెళ్ళి కూర్చోవడానికి ఇదేమన్నా ధర్నానా? కాదు, కాబట్టి మేము వినతి పత్రం ఇచ్చి వెళ్తామని చెప్పాం. వాళ్ళే నేను చెప్పిన తర్వాత నాలుగు నిమిషాల వ్యవధిలోనే, ఇంకా నాలుగు నిమిషాల సమయం ఉంది పన్నెండు గంటలకు అన్న తరుణంలో రాంబాబు అన్న గారిని అరెస్ట్ చేశారు. నేను చెప్తూనే ఉన్నా, అరెస్టులు ఇవన్నీ మాకొద్దు, జస్ట్ వినతి పత్రం అర్థం చేసుకోండి, మీరు కావాలని గొడవ చేయొద్దు అని చెప్పిన. అంతకుముందే నారాయణ అన్నని పట్టుకెళ్ళారు, పట్టుకెళ్ళినప్పుడే చెప్పినాం, చెప్తే ఆయనను కొద్దిసేపటికి అక్కడ నుంచి పంపించేశారు. తర్వాత రాంబాబు ఇంకా నాలుగు నిమిషాలు ఉంది, నేను చెప్పాను కదా పన్నెండు గంటలకని, అయినా నాలుగు నిమిషాల ముందే రాంబాబు అన్న గారిని అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారు. అరెస్ట్ చేసే తరుణంలో ఆశాలందరూ అన్నను అరెస్ట్ చేయొద్దని చెప్పేసి అన్నను లాగడం జరిగింది. ఆ తరుణంలోనే మా ఫ్రెండ్కి అక్కడ దెబ్బలు తాకినాయి, దెబ్బలు తాకి తను స్పృహ కోల్పోయింది. తను స్పృహ స్పృహ కోల్పోయిందని చెప్పేసి నేను అన్నను ఆల్రెడీ అరెస్ట్ చేసిరు. నేను మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిన, వెళ్ళినప్పుడు నా వెనక నుంచి నన్ను ఎవరో కొట్టిరు, తలపైన ఎవరు కొట్టిరో నేను చూడలేదు, నన్ను ఎవరో కొట్టిరు. మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిన నేను అప్పుడు పడిపోవడం జరిగింది. ఇంకా అక్కడ ఏం జరిగిందో కూడా నాకు తెలియదు వాస్తవానికి. ఇక్కడికి హాస్పిటల్కి వచ్చిన తర్వాత, కాన్షియన్స్లోకి వచ్చిన తర్వాత అప్పుడు ఏం జరుగుతుంది అన్నది నాకు అర్థమైంది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నాకు మెలకు వచ్చిన తర్వాత ఇక్కడ మమ్మల్ని తీసుకొచ్చిన పోలీస్ అధికారులు ఎవరైతున్నారో వాళ్ళు వాష్రూమ్కి వెళ్దామని చెప్పేసి నాకు స్పృహ వచ్చిన తర్వాత నేను వెళ్ళి ఇట్లా లేచి కూర్చున్నా. కూర్చోగానే ఈ వీళ్ళదంతా నటన అని ఇంకొక పేషెంట్ని తీసుకొచ్చి మా బెడ్ పైన నేను కూర్చున్నా, జస్ట్ లేచి కూర్చున్నా. అదే తరుణంలో ఇంకో పేషెంట్ని తెచ్చి నేను కూర్చున్న బెడ్ పైన వేయడం జరిగింది. అంటే అది నటనంట. ఇదంతా నటననా? ఇదంతా నటననా?
ఒకసారి.
చెప్పండి.
అసలు ఎంత దరిద్రం అంటే
అంటే ఇది పోలీసులు కొట్టిన దెబ్బనేనా?
చాలా ఘోరంగా కొట్టారు. ఇప్పుడు లోకల్ లోపల ఉన్న అమ్మాయి ఇందాక చెప్తున్నది చెస్ట్ పైన గుద్దారంట.
నెట్టేస్తుంటే కాళ్ళు కూడా ఆమె అక్కడే ఉన్నాయి, అరుస్తూనే ఉన్నాయి.
ఆ అమ్మాయి ఇప్పటికీ కూడా అసలు షివరింగ్ వస్తుంది మొత్తం, ఈ సైడ్ మొత్తం షివరింగ్ వస్తుంది.
రహింది
ఆ అమ్మాయి అసలు ఇప్పటి వరకు కూడా కనీసం కూర్చోలేకపోతుంది. టిఫిన్ చేయడానికి అట్లీస్ట్ కూర్చోమన్నా కూడా కూర్చోలేకపోతుంది. ఇది నటననంట, నటన అని చెప్పి కనీసం అట్లీస్ట్ ట్రీట్మెంట్ కూడా చేయలేరు నాకు.
అంటే మహిళలను గౌరవిస్తామంటారు, మరోపక్క మహాలక్ష్మి పథకం పెడతారు, మరో పక్క మహిళా మంత్రి సీతక్క మహిళలను కోటీశ్వరం చేస్తామనుకుంటే ఇట్లాంటి పోలీస్ అరాచకాలను ఎట్లా చూస్తారు? మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో ప్రభుత్వాన్ని?
మహిళా మంత్రిగా గతంలో ఆశా వర్కర్లకి సమ్మె చేసే తరుణంలో సీతక్క గారే, ఇప్పుడున్న మహిళా మంత్రి అయిన సీతక్క గారే మీకు ఇరవై వేలు ఇచ్చినా తక్కువే, ముప్పై వేలు ఇచ్చినా తక్కువే అని చెప్పేసి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది మేము సమ్మె చేసే తరుణంలో. ఈరోజు వాళ్ళు పెట్టిన మేము ఆ ఇరవై వేలు ముప్పై వేలు కూడా అడగట్లేదు, మమ్మల్ని మీరే గుర్తించి గౌరవిస్తా అని మీరే మాట ఇచ్చిర్రు. మేనిఫెస్టో అంటే భగవద్గీతతో సమానం కాబట్టి అలాంటి భగవద్గీతలో మీరే పొందుపరిచిర్రు కాబట్టి మీరు ఇస్తానన్నయే ఇవ్వండి. మీరు ఉట్టి మాటగా చెప్పిన ముప్పై వేలు కూడా మాకు అవసరం లేదు, మీరు చెప్పిందే ఇవ్వండి. ఆ మహిళా మంత్రి గారిని మా వైపు నుంచి మేము రిక్వెస్ట్ చేసేది ఒక్కటే, తను మహిళ, మేము మహిళలము చేయడం జరిగింది.
ఎందుకమ్మా అంటే పోలీసులకు మీకైతే ప్రత్యక్షంగా ఏం గొడవ ఉండదు, వాళ్ళకి మీకు ఏం సంబంధం కూడా ఉండదు.
కాబట్టి
మీరు ప్రజలకే సేవ్ చేస్తున్నారు, వాళ్ళు ప్రజలకే సేవ్ చేస్తున్నారు. మీ మీద కక్ష కట్టి కొట్టాల్సిన అవసరం వాళ్ళకి ఏముంటుంది?
మాకు అర్థం కాలేదు. నేను చెప్పేది అదే, ఇక్కడ ఒక నాలుగు నిమిషాల వ్యవధి అయితే నేను చెప్పింది పన్నెండు గంటలు, ఇంకా నాలుగు నిమిషాల తరుణంలో మా సమయం అయిపోతుంది, మేము మెమోరాండం ఇచ్చేసి వెళ్ళిపోవాలి. ఆ నాలుగు నిమిషాల వ్యవధిలోనే మొత్తం క్రియేట్ చేసిర్రు. ఎందుకు చేసిర్రు అన్నది మాకు తెలియదు. కానీ ఒక మహిళగా ఇరవై ఎనిమిది వేల మంది మహిళల తరఫున నేను కోరుకునేది ఒకటే, ఎవరికి జరిగిన అవమానమే. మహిళా మంత్రులుగా ఇప్పటికైనా మమ్మల్ని అంత వల్గర్గా మాట్లాడిన అధికారులపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. మీరు చూడొచ్చు విజువల్స్లో ఆ అక్కని మమ్మల్ని లాగి పడేసిర్రు. నేను అన్కాన్షియస్లో ఉన్నా, నన్ను లాగి పడేసిరంట. అసలు ఎట్లా అంటే మమ్మల్ని జంతువుల్లాగా ఇట్లా ఈడ్చి పడేసిరంట వ్యాన్లో. మీరు చూడండి విజువల్స్లో, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆ పడేసే తరుణంలో ఒక అమ్మాయి పైన నన్ను, నా పైన ఇంకొకరిని అలా పడేసినప్పుడు మా కాళ్ళు బయటనే ఉన్నాయంట, సగం కాళ్ళు బయటనే ఉన్నా ఆ తరుణంలో ఆ డోర్ వేస్తుండంట ఆయన. అతని అత్యుత్సాహం చూడండి, కాళ్ళు లోపలికి అనకుండానే డోర్ వేసే తరుణంలో ఆ అక్క వాళ్ళ కాళ్ళు బయటనే ఉన్నాయి, ఇరిగిపోతాయి, వాళ్ళు మత్తులో ఉన్నారు, ఇరిగిపోతాయి అని చెప్పి ఎంత మొత్తుకున్నా వినకపోతే ప్రెస్టేషన్లో ఆయన అలాగే వేస్తూ ఉంటే తట్టుకోలేక తను ఇలా అన్నదంట. దాన్ని సిఐ నన్ను కొట్టింది నన్ను కొట్టింది అని మీరు విజువల్స్లో చూడండి ఒకసారి. ఆ అక్క జాకెట్ లాగడము, చీర లాగడము, ఆ తిట్టడము, లంజే అని తిట్టడము, ఎగిరెగిరి కొట్టడము, మేము చెప్పట్లేదు, ఇది మేము క్రియేట్ చేయలే. విజువల్స్ మొత్తం మీరు చెక్ చేయండి. కాబట్టి మేము ఖచ్చితంగా మహిళలుగా మహిళా మంత్రుల్ని మేము కోరుకునేది ఒక్కటే, మాపై ఇంత వల్గర్గా మాట్లాడిన వాళ్ళపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, తీసుకుంటారని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మహిళలకు పెద్దపీట వేస్తున్నాం అంటున్నారు, మహిళలకు గుర్తిస్తామంటున్నారు, గుర్తించి గౌరవించమని మేము చెప్తున్నాం. మా వైపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. ఇప్పటికైనా మహిళా మంత్రులు ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి.
అంటే ఇంత ఇష్యూ జరిగింది కదా, మిమ్మల్ని మహిళకు సం కమిషన్ సంబంధించి అధికారులు కావచ్చు, మహిళా కమిషనర్ మిమ్మల్ని వచ్చి కలిసే ప్రయత్నం ఏమైనా చేసారు ఇప్పటి వరకు?
మా దగ్గరక ఇంక ఇప్పటికైతే ఎవరు రాలేరు, ఎవ్వరు రాలేరు.
మహిళా కమిషన్ ఎవరు రాలేదు. ఓకే, మీరు ఏం చెప్పదలుచుకున్నారు చివరిగా ప్రభుత్వానికి? మీ ఆశా వర్కర్ల డిమాండ్స్ ఏమున్నాయి, అసలు రాబోయే రోజుల కార్యాచరణ ఏంది?
మా వైపు నుంచి మేము కోరుకునేది ఒకటే, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వము కింది స్థాయి వర్కర్లం మేము, అటువంటి మమ్మల్ని ప్రతి నెల మా సమస్యలు ఏమున్నాయని హెల్త్ మినిస్టర్తో రివ్యూ ఉండేది, ప్రతి నెల ఉండేది. హెల్త్ మినిస్టర్ గారే ఆశాలతో ప్ర డిపార్ట్మెంట్ మొత్తంతో రివ్యూ తీసుకునేవారు, మాతో మాట్లాడేవారు. ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ఖచ్చితంగా రెస్పాండ్ అయ్యేవాళ్ళు సారు. ఏ సమయంలో మెసేజ్ పెట్టినా, ఎక్కడ ఏ ఆశాకు సమస్య వచ్చిందని మెసేజ్ పెట్టినా రెస్పాండ్ అయ్యేవాళ్ళు. మాకు అంత అవసరం లేదు. గతంలో లాగా మా సమస్యల్ని మాకు టైం ఇవ్వండి, నెలకొక్కసారి మీరు రివ్యూ తీసుకోకున్నా సరే ఒక పది మందిని పిలిచి మా సమస్యలు ఏమున్నాయని తెలుసుకోండి. ఎందుకంటే డిపార్ట్మెంట్లో బేస్ కింది స్థాయిలో మేము ఏ ప్రోగ్రామ్ వచ్చినా చేయాల్సింది మేము. సర్వే చేస్తే కానీ ఏదైనా ప్రోగ్రామ్ సక్సెస్ కాదు, సర్వేతోనే స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఆ సర్వేల పేరుతో ఏ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వనా మొదలు పెట్టాల్సింది మేమే. కాబట్టి మా సమస్యలు ఏందో ఫస్ట్ తెలుసుకోండి, పిలవండి, మాతో మాట్లాడండి. మాకు గొడవలు కాదు కావాల్సింది, ప్రజలకు సర్వీస్ ఇస్తున్నాము. ఎంత వస్తుందో ఎప్పుడు వస్తుందో తెలియని రోజులకే మేము ప్రజల కోసం పనిచేసిన వాళ్ళం. మమ్మల్ని గుర్తించి గౌరవిస్తే ఇంకా సంతోషంగా పనిచేస్తాం. మమ్మల్ని గుర్తించండి, గౌరవించండి, మా సమస్యలేందో తెలుసుకోండి అంటున్నాం మేము.